స్వయం కృషినే నమ్ముకుని తెలుగు సినీ పరిశ్రమలో అత్యున్నత స్థాయిని చేరుకున్న చిరంజీవి అరుదైన రికార్డులను సాధించడంలో అగ్రస్థానమే సంపాదించుకున్నారు. తెలుగు సినిమా నుంచి ఇప్పటివరకు పద్మవిభూషణ్ అందుకున్నది అక్కినేని నాగేశ్వరరావు మాత్రమే. అక్కినేనికి 2011లో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ గౌరవాన్ని అందించింది. ఆ తర్వాత మళ్లీ 13 ఏళ్లకు మరో తెలుగు నటుడు పద్మవిభూషణ్ అందుకుంటున్నారు అంటే అది చిరంజీవినే. అంతకుముందు 2006లో భారత ప్రభుత్వం నుంచి పద్మభూషణ్ పురస్కారాన్ని స్వీకరించిన చిరంజీవి అదే ఏడాదిలోనే ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ను అందుకున్నారు. 2016లో ప్రతిష్టాత్మక రఘుపతి వెంకయ్య పురస్కారాన్ని చిరంజీవి గెలుచుకున్నారు. స్వయం కృషి, ఆపద్బాంధవుడు, ఇంద్రా సినిమాలకు ఉత్తమ నటుడిగా నంది పురస్కారాలు చిరంజీవి సొంతమయ్యాయి. 2022లో భారత ప్రభుత్వం నుంచి Indian film personality of the year పురస్కారం మెగాస్టార్కి దక్కింది. 1987లో ప్రఖ్యాత ఆస్కార్ పురస్కారాల ప్రదానోత్సవానికి ఆహ్వానాన్ని అందుకున్నారు. తనతో పాటే తెలుగు చిత్రసీమ స్థాయిని పెంచినవాడు చిరంజీవి. 90ల్లో సౌత్లో చిరంజీవి మేనియాను చూసిన నేషనల్ మీడియా బాలీవుడ్ నటుల కంటే చిరంజీవి క్రేజ్ ఎక్కువనే అర్థం వచ్చేలా బిగ్గర్ దాన్ the Bachchan పేరుతో మ్యాగజైన్ కవర్ పేజ్ రావడం అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. శిఖరం ఎక్కడమే కాదు, శిఖరాగ్రానికి చేరాక తొణక్కుండా బెణక్కుండా ఆ స్థానంలో నిలిచి చూపిన ఘనత చిరంజీవి సొంతం. కొత్త తరం వచ్చిన సినిమాలకి దాదాపు 10 ఏళ్లుగా దూరం ఉన్న ఆయన ఇమేజ్ మచ్చుకైనా తగ్గలేదు. 4.5 దశాబ్దాలుగా సినీ రంగంలో ఆయన కృషి, ఆయన సేవా గుణమే దేశ రెండో అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్ గౌరవానికి కారణమైంది.
Padma Vibhushan award వచ్చిందని తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి. మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను తమ సొంత మనిషిగా, మీ అన్నయ్యగా, మీ బిడ్డగా భావించే కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు, నా సినీ కుటుంబం యొక్క అండదండలు, అలాగే నీడల నాతో ప్రతి నిమిషం నడిచే లక్షలాది మంది అభిమానుల ప్రేమ ఆదరణ కారణంగానే నేను ఈ రోజున ఈ స్థితిలో ఉన్నా. అందుకే నాకు దక్కినటువంటి గౌరవం ఇది మీది. మీరు నాపై చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? నా 45 ఏళ్ల సినీ ప్రస్థానంలో వెండితెరపై వైవిధ్యమైన పాత్రల ద్వారా వినోదం పంచడానికి నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తూనే ఉన్నా. నిజ జీవితంలో కూడా నా చుట్టూ ఉన్న ఈ సమాజంలో అవసరమైనప్పుడు నాకు చేతనైన సాయం చేస్తూనే ఉన్నా. కానీ మీరు నాపై చూపిస్తున్న కొండంత అభిమానానికి నేను ప్రతిగా ఇస్తున్నది గోరంతే. ఈ నిజం నాకు ప్రతి క్షణం గుర్తుకొస్తూనే ఉంటుంది, నన్ను బాధ్యతగా ముందుకు నడిపిస్తుంటుంది.
నన్ను ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి padma vibhushan అవార్డుకి ఎంపిక చేసిన భారత ప్రభుత్వానికి, గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జై హింద్.